Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: యేసు ప్రభువారి దేహమును తనకు ఇవ్వమని పిలాతును అడిగింది ఎవరు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి శతాధిపతి, option C Martha, option D అరిమతయ్య యోసేపు. సరి అయిన జవాబు అరిమతయ్య యోసేపు. అరిమతయ్య అను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు అను ఒకడుండెను. అతడు పిలాతునొద్దకు వెళ్ళి యేసు దేహమును అడుగుకొని దానిని క్రిందికి దించి సన్నపు నారబట్టతో చుట్టి తొలచిన రాతి సమాధిలో ఉంచెను. అందులో ఎవడును అంతకు మునుపెన్నడును ఉంచబడలేదు. ఇది లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము యాభై యాభై రెండు వచనాలలో వ్రాయబడి ఉన్నది.
నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవయో వచనం. Have a nice day.